Hello friends, welcome to Firdose official YouTube channel. నేను మార్నింగ్ లేచి garden లో వాటర్ పడదామని చెప్పి వచ్చాను. పనస చెట్టు కొమ్మ అయితే కదులుతూ ఉన్నది. దగ్గరికి వెళ్ళి చూస్తే oosaravellillu ఉన్నాయి. నాకు ఫస్ట్ ఒకటే కనిపించింది, బాగా గమనిస్తే ఇంకొకటి కూడా కనిపించింది. మేల్ అండ్ ఫీమేల్ అనుకుంటా. ఇది దానిని ఫాలో అవుతూ ఉంది. చాలా అంటే చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి ఇవి. నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా కనిపిస్తూ ఉన్నాయి, బట్ ఇప్పుడు ఎక్కువ కనిపించడం లేదు. వీటికి విషం కూడా ఉండదు. కొంచెం సేపు అలానే వదిలేస్తే అవే వెళ్ళిపోతాయి. ఇప్పుడు పనస చెట్టు నుంచి జామ చెట్టులోకి వెళ్తున్నాయి. దాని తోకతో బ్యాలెన్స్ చేసుకుని వెళ్తూ ఉంది, అది జంప్ చేస్తుంది. వీటి ఐస్ అయితే 360 డిగ్రీస్ కూడా రొటేట్ అవుతాయి. ఒకటైతే జామ చెట్టులోకి అయితే జంప్ చేసింది. ఇప్పుడు ఇది ఎలా వెళ్తుందో చూద్దాం. చిన్నగా ఉన్నప్పుడు ఊసరవెల్లిని చంపాలంటే నోట్లో ఒక పుల్లని పెట్టుకొని చంపాలి, లేకపోతే అది ఏదో స్మెల్ రిలీజ్ చేస్తుంది. ఆ వాసన పీల్చుకుంటే చనిపోతారు అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. ఇలా మీకు ఎవరైనా అన్నారా? కింద కామెంట్లో చెప్పండి.